అనుకొని పాలు అమ్ముకొని బిడ్డలను చదివించుకుంటున్నా. నా భార్యకి ఆరోగ్యం బాగాలేదు. ఈ ఆవులను ఇట్లా చంపేసినారు. ఏం వేసినారేమో కుడిచెట్లలో, నాకైతే తెలదు, అంతా దేవునికి తెలుసు. నన్ను ఎవరన్నా గవర్నమెంట్ కానీ ఎవరన్నా ఉన్నోళ్ళు సహాయపడి నాకు మళ్ళీ ఆవులు తెచ్చుకునేట్టుగా నాకు అవకాశం కల్పిస్తే మీ పేరు పేరున మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటాను.
ఒక ఆవు ఎంత రేటు కొన్నావు?
ఒక ఆవు వచ్చి 90 చిల్లర పడినాయి.
అట్లా ఎన్ని చనిపోయినాయి ఇప్పుడు?
4 ఆవులు పంచాయతీ అయిపోయినాయి. పాలు వచ్చి 10-10 ఇస్తాను పూటకు, 4 చనిపోయినాయి. ఇంకేమీ ఆధారం లేదు నాకు. నా భార్యకి నెలకు 6,000 మాత్రలకు కావాలా, నా భార్యకు కూడా ఎక్కువ పడుతుంది. ఇంకేమి ఆధారం లేదు నాకు. ఏమున్నా మీరే గవర్నమెంట్, లేదంటే మాకు ఈ కదిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సార్ గారు మాకు ఏదైనా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
మొత్తం ఎన్ని చనిపోయినాయి ఇప్పటికి?
4
4 చనిపోయినాయి. 4 పాలు ఇచ్చేటివేనా?
4 అంటే 3 పాలు ఇస్తానే, ఒకటి తరుపు పట్టుకొని అది 3 వచ్చి 90,000తో, ఒకటి వచ్చి తరుపు వచ్చి 60,000.
ఒక్కొక్కటి రేట్ ఎంత అది? మొత్తం ఎంత నష్టమైంది నీకు?
మొత్తం అంతా 3 లక్షల చిల్లర నష్టం, 3,30,000 అట్లా.
ఉమ్. ఉహు.
ఇంకేమి మనకు భూములు లేవు, ఏం లేవు.
ఉమ్.
కాకపోతే మనకు అదే జీవనము, దాంట్లో మేపుకోవాలా బతకల్లా, ఇంకేం ఆధారం లేదు. చీటీలు మంచి చెడ్డ కట్టుకోవాలంటే అయ్యే ఆధారం, అవి కూడా ఇంకా కట్టలేని సొంతలో ఉంది.
అంటే ఇవి డ్వాక్రాలో ఏమన్నా లోన్ తెచ్చుకుని ఆవులు తెచ్చుకున్నావా?
డ్వాక్రాలో లోన్ ఉంది, ఏదో కొద్దిగా దాని సాయంతో కూడా ఆ డబ్బుతో కూడా ఒక ఆవు తెచ్చుకోండి. మిగతాదంతా కూలీనాలు చేసి ఇంకా కొంచెం అప్పు ఉంది ఆవులది, రైతు దగ్గర తెచ్చుకున్నా.